Hello, welcome to my channel. So ఇవాళ అయితే day two of my day seven weight loss challenge. So day one అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. నెక్స్ట్ డే టూ రో డైలీ ఒక హాఫ్ అన్ అవర్ మనం ఎక్సర్సైజ్ చేస్తే కంపల్సరీగా మనం వెయిట్ తగ్గుతాము. సో ఈ ప్రజెంట్ వెయిట్ అయితే నాది sixty nine. So twenty eighth రోజున నేను నా టార్గెట్ అయితే త్రీ కేజెస్. మరి ఎన్ని కేజెస్ తగ్గాలో చూడాలి. అస్సలు స్కిప్ చేయొద్దు వీడియోనైతే. నేనైతే హాఫ్ అన్ అవర్ మంచి ఎక్సర్సైజ్ చూపించాను. నెక్స్ట్ మంచి డైట్ కూడా చూపిస్తాను. నేను నేను ఫాలో అయ్యేది ఎవరి డైట్ అంటే నాకు మా డాక్టర్ రికమెండ్ చేశారు ఈ డైట్ ఫాలో అవ్వమని. ఇంకా ఈ టైం లోపు మీరు ఎక్సర్సైజ్ చేయాలని. ఈవినింగ్ అయినా చేయొచ్చు, మార్నింగ్ అయినా చేయొచ్చు. నేనైతే మార్నింగ్ ప్రిఫర్ చేస్తా, ఎందుకంటే మార్నింగ్ మా పాప పడుకుంటుంది. నెక్స్ట్ అయితే కొంచెం ప్లెజెంట్గా ఉంటుంది. సో ఈవినింగ్ అయితే కొంచెం గందరగోళంగా అనిపిస్తుంది, అందుకని మార్నింగ్ అయితే ఎక్సర్సైజ్ చేస్తున్నా. నేను చూపి నేను చూపించే ఎక్సర్సైజెస్ అయితే పీసీఓఎస్, పీసీఓడి ఉన్న వాళ్ళకైతే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. మనం ఎప్పుడైతే పీసీఓఎస్, పీసీఓడి గురించి మనం రీసెర్చ్ చేస్తామో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం వెయిట్ లాస్కి ఇంపార్టెన్స్ ఇవ్వద్దు, ఫస్ట్ మన లైఫ్ స్టైల్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఫస్ట్ మన డైట్ చేంజ్ చేయాలి. నెక్స్ట్ మనం రోజు ఏదో ఒక యాక్టివిటీ చేసుకుంటూ ఉండాలి, లైక్ ఎక్సర్సైజ్, వాకింగ్, అలాగా ఆటోమేటిక్గా వెయిట్ లాస్ అయిపోతాం. సో నేనైతే ఇదే నమ్ముతా. సో ఒకటేసారి వెయిట్ లాస్ అయితే మళ్ళీ ఈజీగా వెయిట్ గెయిన్ అవుతారు. అందుకే స్లోగా వెయిట్ లాస్ అవ్వాలి. ఒక ఒక రోజు హాఫ్ అన్ అవర్ చేయాలి, నెక్స్ట్ రోజు ఫార్టీ ఫైవ్ మినిట్స్ చేయాలి, అలా చేయాలి. ఒకటే రోజు గంటలు గంటలు చేస్తే నెక్స్ట్ డే బాడీ పెయిన్స్ వచ్చి ఇంకా అసలే చేయలేం మనం.
లేట్ చేయకుండా ఎక్సర్సైజ్కి వెళ్ళిపోదాం.
ఓకే, ఫస్ట్ అయితే వార్మప్ చేసుకోవాలి. వార్మప్ చేస్తే ఏంటంటే మన బాడీ ఫ్రీ అవుతుంది. ఫస్ట్ మనం ఏదన్నా హెవీ ఎక్సర్సైజ్ చేసినా, నేనైతే ఫస్ట్ హ్యాండ్ రొటేషన్స్ చేస్తున్నా. Each side twenty twenty times చేస్తున్నా, ఏదైనా సరే ట్వంటీ ట్వంటీ టైమ్స్. ఇప్పుడు వీడియోలో అయితే చూపించట్లేదు నేను, మళ్ళీ వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి. నెక్స్ట్ స్క్వాట్స్, ఇవి కూడా ట్వంటీ టైమ్స్. నెక్స్ట్ ఇవైతే ఒక ఫిఫ్టీన్ టైమ్స్ సూర్య నమస్కారాలు చేస్తున్నా. మనం ఏ ఎక్సర్సైజ్ చేయకున్నా పర్లేదు, కానీ సూర్య నమస్కారాలు ఒక ఫిఫ్టీ టైమ్స్ చేసినామంటే అసలు ఏ ఎక్సర్సైజ్ అవసరం లేదు. నేనైతే ప్రజెంట్ ఫిఫ్టీన్ టైమ్స్ చేస్తున్నా.
ఈ మనం ఏ ఎక్సర్సైజ్ చేసినా సరే మనం స్ట్రెచ్చింగ్ బాగా ఇవ్వాలి. అయితే నెక్స్ట్ డే మనకు కొంచెం పెయిన్ వస్తుంది, అంటే మనం స్ట్రెచ్చింగ్ బాగా చేసినట్టు. Next hip rotation. Hip rotation చేయడం ఏంటంటే మన అబ్డామిన్కి బాగా ప్రెషర్ పడుతుంది, అందుకే మనకు లో యూటరస్లో సిస్ట్ ఉన్నా కానీ కరుగుతాయి. నెక్స్ట్ సైడ్ స్ట్రెచింగ్స్, ఇది కూడా బాగా స్ట్రెచ్ అవ్వాలి. స్ట్రెచ్ అయితే మనకు కొంచెం పెయిన్ వస్తుంది నెక్స్ట్ డే, అంటే మనకు అక్కడున్న ఫ్యాట్ లేకపోతే లోపల సిస్ట్ కరగడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ ఎక్సర్సైజ్ కూడా నేను each leg twenty twenty times చేస్తున్నా, లెఫ్ట్ అండ్ రైట్. వీడియోలో అయితే ఇప్పుడు స్కిప్ చేసేసిన, మళ్ళీ లెంత్ ఎక్కువైపోతుందని. నేను ఏ ఎక్సర్సైజ్ స్కిప్ చేసినా సరే ఈ బటర్ఫ్లై ఎక్సర్సైజ్ మాత్రం అస్సలు స్కిప్ చేయను, ఎందుకంటే ఇది చాలా హెల్ప్ అవుతుంది కాబట్టి. ఒక ట్వంటీ హండ్రెడ్ టైమ్స్ చేస్తాను, హండ్రెడ్ రేప్స్ ఇస్తాను దానికి. నెక్స్ట్ నెక్స్ట్ ఈ ఎక్సర్సైజ్ కూడా మోకాళ్ళని పైకి కిందికి మనం బాగా ప్రెస్ చేయాలి కిందికి, అయితే మనకు బాగా ప్రెషర్ పడుతుంది అబ్డామిన్ మీద. ఇది కూడా అస్సలు స్కిప్ చేయను. నెక్స్ట్ ఎక్సర్సైజ్, సో ఇది కూడా left left ten times, లే రైట్ టెన్ టైమ్స్. ఇది ఒక ట్వంటీ టైమ్స్ చేయొచ్చు, కానీ కొంచెం స్టార్టింగ్ కాబట్టి బాడీ పెయిన్స్ వస్తాయి. సో స్టార్టింగ్ అయితే ten ten times each each leg twenty ten times చేస్తున్నా. నెక్స్ట్ ఈ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు డీప్ ఇన్హేల్ ఇన్హేల్ చేసేటప్పుడు అప్, ఎగ్జేల్ చేసేటప్పుడు డౌన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇది కూడా deep exhale, deep inhale, exhale up, inhale down. ఇది కూడా బాగా స్ట్రెచ్ అవ్వాలి, మనకు వీలైనంత వరకు స్ట్రెచ్ అవ్వాలి. డే బై డే ఇంక్రీజ్ అవ్వాలి స్ట్రెచ్చింగ్.
ఇవి చేస్తున్నప్పుడు మంచి డయట్ తీసుకొని ఓ వన్ మంత్ చేసినామంటే మనకు పీసీఓడి అనేది క్యూర్ అయిపోతుంది. నాకైతే మా డాక్టర్ చెప్పింది, నాకు ఇంకా క్యూర్ అవ్వలేదు. ఎవరైనా నా వీడియోస్ చూసి నిజంగా ఇన్స్పైర్ అయ్యి చేస్తున్నారో అస్సలు స్కిప్ చేయొద్దు. డే బై డే ఒక టూ వీక్స్ చేస్తే మనకే అలవాటు అయిపోతుంది. నెక్స్ట్ ఈ ఎక్సర్సైజ్ అయితే మనకి ఓవ్యులేషన్కి బాగా హెల్ప్ అవుతుంది. బాగా స్ట్రెచ్ అయ్యి రౌండ్ రౌండ్ చేయాలి మన అబ్డామిన్ని. మీరు గమనిస్తే నేను ఏ వీడియోకైనా సైడ్ స్ట్రెచింగ్ ఎక్కువ ఇస్తున్నా. అంటే మనకు ఓవరీస్ లెఫ్ట్ రైట్ సైడ్ ఉంటాయి కాబట్టి అవి బాగా స్ట్రెచ్ అయ్యి అవి కరగడం స్టార్ట్ అవుతాయి. ఎవరికైనా బెల్లీ ఫ్యాట్ కనుక ఉంటే ఈ ఎక్సర్సైజ్ బాగా ట్రై చేయండి. నెక్స్ట్ ఇదైతే హగ్ చేసుకోవాలి మన మోకాళ్ళని, డీప్ ఎక్సేల్ డీప్ ఇన్హేల్ చేసుకుంటూ. నెక్స్ట్ ఇన్హేల్ చేసి మనం కిందికి తల పెట్టినామంటే మనకు స్లైట్గా పెయిన్ వస్తుంది అబ్డామెన్లో. నెక్స్ట్ సైడ్ బాగా స్ట్రెచ్ అవ్వాలి. ఒక ట్వంటీ టు థర్టీ సెకండ్స్ ఉంటే చాలు. Next right side. Next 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 మనం స్లీపింగ్ పొజిషన్కి వెళ్ళి రిలాక్స్. ఫస్ట్ అయితే ఏ ఎక్సర్సైజ్ చేసినా ఫస్ట్ ఒక ఎక్సర్సైజ్ తర్వాత ఇంకో ఎక్సర్సైజ్ స్టార్ట్ చేస్తున్నామంటే ఫస్ట్ రిలాక్స్ అవ్వాలి, నెక్స్ట్ స్టార్ట్ చేయాలి. ఇవి కూడా deep inhale up, deep exhale down అట్లా చేసుకోవాలి. ఇది కూడా మనం అబ్డామెన్ మీద ప్రెషర్ ఎక్కువ పడాలి కాబట్టి ఎక్కువ పైకి బాగా స్ట్రెచ్ చేయాలి డే బై డే. ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అలా చేసి ఒక టెన్ సెకండ్స్ ఇలానే ఇట్లనే ఉండిపోవాలి. Next relax relax.
నెక్స్ట్ ఇది కోబ్రా, కోబ్రా పోజ్ అంటారు. ఇది కూడా డీప్ ఇన్హేల్, డీప్ ఎక్స్హేల్ ఒక ఫైవ్ టు సిక్స్ టైమ్స్ చేస్తే సరిపోతుంది. బాగా స్ట్రెచ్ అవ్వాలి, మన హెడ్ అనేది బాగా స్ట్రెచ్ అవ్వాలి. నెక్స్ట్ లాస్ట్ అయితే ప్రాణాయామ. మనం అన్ని ఎక్సర్సైజ్ తర్వాత ప్రాణాయామ మాత్రం కంపల్సరీ. ఇదైతే వార్మప్ చేస్తున్నా నేను. Next pranayama, deep inhale, deep exhale. మన కాన్సన్ట్రేషన్ మొత్తం అబ్డామెన్ మీదనే ఉండాలి. స్లైట్గా పెయిన్ వస్తుంటుంది, ఏం కాదు. అట్లా చేసినామంటే మనం స్ట్రెచ్చింగ్ బాగా ఇచ్చినట్టు. నెక్స్ట్ మన చిట్కిన వెళ్ళు, నెక్స్ట్ బొటన్ వెళ్ళు, టూ రెండు నాస్ట్రిల్ దగ్గర పెట్టుకొని ఒకటి ఇన్హేల్ చేసి మళ్ళీ ఎక్స్హేల్ చేయాలి. నెక్స్ట్ ఇన్హేల్ వచ్చి లెఫ్ట్ సైడ్, అలాగా రైట్ ఇన్హేల్ చేస్తే లెఫ్ట్ ఎక్స్హేల్ చేయాలి. నెక్స్ట్ ఎక్స్హేల్ చేసిన దగ్గరనే మళ్ళీ ఇన్హేల్ చేయాలి, రైట్ దగ్గర ఎక్స్హేల్ చేసుకోవాలి. అట్లా ఒక నేను టెన్ టైమ్స్ ఏమో చేస్తాను. నెక్స్ట్ ఈ ఈ ఇదైతే మనం డీప్ ఎక్స్హేల్ చేసినాక సౌండ్ ఇవ్వాలి, ముక్కు ద్వారా సౌండ్ లైక్ అలాగా. డీప్ ఎక్స్హేల్ చేసి ఫైవ్ టైమ్స్ తర్వాత మళ్ళా ఎక్స్హేల్ చేసుకోవాలి. సో ఇదైతే ఈరోజు నా ఎక్సర్సైజ్ వీడియో. నెక్స్ట్ డైట్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను మార్నింగ్ ఎక్సర్సైజ్ తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి లెమన్ వాటర్ తీసుకుంటున్నా ఈరోజు అయితే. లెమన్ వాటర్ తీసుకోవడం వల్ల మన ఫ్యాట్ అనేది బాగా కరుగుతుంది, మనం తొందరగా వెయిట్ లాస్ అవుతాం. రోజు ఒక లెమన్ తీసుకోవడం వల్ల మనకి లెమన్లో సి విటమిన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనల్ని హైడ్రేటెడ్గా ఉంచుతుంది. డైలీ ఒక లెమన్ అన్నా తీసుకోవడానికి ట్రై చేయాలి. ఇదైతే నేను ఆఫ్టర్నూన్కి చేసుకున్నది. ఏంటి గోధుమ రవ్వ తెలుసు కదా, గోధుమ రవ్వ ఇంకా పెసరపప్పుతోన కిచిడీ చేస్తున్నా. ఇదైతే ఆఫ్టర్నూన్ కోసం నేను క్లిప్పింగ్ ముందే పెట్టేసిన. అంటే ఇది మా పిల్లలకి, నాకు, మా చెల్లికి, నలుగురికి సరిపోతుంది నేను చేసే క్వాంటిటీ అయితే. ఫస్ట్ ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఓ టూ స్పూన్స్ నెయ్యి, నెక్స్ట్ జీలకర్ర, నెక్స్ట్ ఒక ఆనియన్, ఒక టమాటా, లేకపోతే ఇంకా కరివేపాకు, కొంచెం వేగాక కొంచెం పసుపు. ఇదైతే వన్ గ్లాస్ గోధుమ రవ్వ వేసుకుంటున్నా. బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో లో ఫ్లేమ్ పెట్టుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ ఇది పెసరపప్పు వన్ అండ్ హాఫ్ గ్లాస్ ఏమో ఉంటుంది, అది కడిగేసి అది కూడా పెట్టి కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ వాటరు ఒక గ్లాస్కి రెండు గ్లాసులు, అంటే నేను టూ అండ్ హాఫ్ గ్లాస్ ఏమో పప్పులు పప్పు ఇంకా రవ్వ యాడ్ చేసిన, అందుకు ఒక ఫైవ్ సిక్స్ గ్లాస్ వరకు పెడుతున్నా. నెక్స్ట్ కొంచెం సాల్ట్, మేము సాల్ట్ అయితే ఎక్కువ తినము అందుకే కొద్దిగానే. Next four to five whistles. Next ఇదైతే morning breakfast oats banana smoothie. నేనైతే ఒక గ్లాస్ ఓట్స్ తీసుకొని, ఓట్స్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి డైజెషన్కి హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ బనానా టూ డేట్స్ గింజలు తీసి వేసుకుంటున్నా. కొన్ని వాటర్ పోసుకొని బ్లెండ్ చేసుకోవడమే. ఇది ఒక మార్నింగ్ నైన్ టెన్కి అలా తిన్నామంటే అసలు మధ్యాహ్నం వరకు అస్సలు ఆకలి వేయదు. స్మూత్గా బ్లెండ్ బ్లెండ్ చేసుకుంటే మనకి రెడీ అయిపోతుంది. ఒక్క గ్లాస్ తీసుకున్నామంటే చాలు, అదొక టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వస్తుంది నాకు. అస్సలు వేస్ట్ చేయొద్దు, ప్రతిదీ ఇంపార్టెంట్ కాబట్టి. దీంట్లో అయితే కొన్ని pumpkin seeds, pumpkin seeds hormonal ఇంబ్యాలెన్స్కి చాలా పనిచేస్తాయి. నెక్స్ట్ ఫ్లాక్స్ సీడ్స్, ఇవి వచ్చేసి రోస్టెడ్ ఫ్లాక్స్ సీడ్స్. డైలీ ఒక స్పూన్ తీసుకోవడం చాలా మంచిది. నేనైతే కొన్ని వాల్నట్స్, కొన్ని పంప్కిన్ సీడ్స్ యాడ్ చేసుకొని నా బ్రేక్ఫాస్ట్ని అయితే ఎంజాయ్ చేస్తున్నాను. వీడియో కోసం అయితే నిలబడి తాగుతున్నా, లేకపోతే ప్రశాంతంగా కూర్చొని తాగుతా. ఈ ఒక్క గ్లాస్ నేను ఫిఫ్టీన్ మినిట్స్ దాకా తాగుతా, అంటే సిప్ బై సిప్ అలాగా తాగుతా.
నెక్స్ట్ ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే చూపెట్టాను కదా, గోధుమ రవ్వ కిచిడి, నెక్స్ట్ సాలడ్, నెక్స్ట్ ఏదో ఒక కర్రీ. కర్రీ ఎక్కువ ఉండాలి. నేనైతే రైస్ కంప్లీట్గా స్కిప్ చేసిన. ఇంకా నేను ఈవినింగ్ కొంచెం నాకు హెవీగానే అనిపించింది కాబట్టి స్నాక్స్ ఏం తీసుకోవట్లేదు. ఇదైతే నైట్ డిన్నర్కి నేను అరౌండ్ సెవెన్ కల్లా నా డిన్నర్ ఫినిష్ చేసేస్తా. సెవెన్ కూడా కాదు, సిక్స్ థర్టీ కల్లా తినేస్తాను నేను. ఈరోజు అయితే రాగి జావా, కొంచెం వేడి వాటర్ పెట్టుకొని ఒక్క స్పూన్ రాగి పిండి రాగి పిండిని వాటర్లో లంప్స్ లేకుండా, ఉండలు లేకుండా కలుపుకొని వేడి వాటర్లో కలిపేస్తే రెడీ అయిపోతుంది. కొంచెం సాల్ట్, సాల్ట్ కూడా అసలు మానేయాలి, కానీ కొంచెం అలవాటు పోవాలి కాబట్టి నేను కొద్దిగా వాడుతున్నా. నేనైతే వన్ అండ్ హాఫ్ గ్లాస్ వస్తుంది నాకు, ప్లస్ కర్డ్, పెరుగు, అది రెండు కలుపుకొని తాగేస్తా. చెప్పాను కదా నేను కనీసం ఫిఫ్టీన్ మినిట్స్ అయినా తాగుతా సిప్ బై సిప్. ఒకవేళ నైట్ మాకు పడుకోవడానికి లేట్ టెన్ అలా అవుతుందంటే, ఒకవేళ ఆకలేస్తే ఒక ఫ్రూట్ ఏదైనా బనానా లేకపోతే ఆరెంజ్, యాపిల్ ఏదో ఒకటి తీసుకుంటా. ఒకవేళ ఆకలి వేయలేదంటే ఇంక అస్సలు తీసుకోను. మనం డిన్నర్ అనేది సెవెన్ లోపు ఫినిష్ చేస్తే మన మనకి డైజెషన్ మంచిగా హెల్ప్ అవుతుంది. మనం పడుకోవడానికి ఒక త్రీ అవర్స్ ముందే తినేయాలి ఏదైనా. వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.